లడ్డు అనగానే పంచదారతో చేసినవే గుర్తొస్తాయి. బెల్లంతో చేసిన లడ్డులే ఆరోగ్యానికి మంచిది.
పంచదారతో చేసిన ఆహారాలు తినడం వల్ల అనేక అనారోగ్యాలు భవిష్యత్తులో వచ్చే అవకాశం ఉంది.
ఇక్కడ బెల్లం, గోధుమపిండి కలిపి చేసే గోధుమపిండి లడ్డూల రెసిపీ ఇచ్చాము. ఈ రెసిపీ చాలా సులువు. దీన్ని పిల్లలకు రోజుకి ఒకటి తినిపిస్తే చాలు, వారికి కావలసిన పోషకాలు అందడంతో పాటు శరీరం శక్తివంతంగా మారుతుంది. ఈ గోధుమపిండి లడ్డూలు చేయడం చాలా సులువు. గోధుమపిండి లడ్డూలు రెసిపీకి కావలసిన పదార్థాలు: గోధుమపిండి అరకప్పు, బెల్లం తురుము 1 కప్పు, నెయ్యి 5 స్పూన్లు, కొబ్బరి తురుము 3 స్పూన్లు, జీడిపప్పు గుప్పెడు, బాదం గుప్పెడు, కిస్మిస్ గుప్పెడు, ఉప్పు చిటికెడు, యాలకుల పొడి అర స్పూను. గోధుమపిండి లడ్డూలు రెసిపీ. 1. స్టవ్ మీద కళాయి పెట్టి గోధుమ పిండిని వేసి వేయించండి. ఉండల కట్టకుండా పిండి పొడిపొడిగా ఉండేలా చూసుకోండి. 2. అది పచ్చివాసన పోయి కాస్త రంగు మారే వరకు వేయించండి. 3. తర్వాత ఆ పిండిని తీసి ఒక గిన్నెలో పక్కన పెట్టుకోండి. 4. ఇప్పుడు అదే కళాయిలో బెల్లం తురుమును కొంచెం నీటిని వేసి వేడి చేయండి. 5. అలా ఉడికిస్తున్నప్పుడు బెల్లం తీగపాకంలా వస్తుంది. 6. ఆ సమయంలో ముందుగా పెట్టుకున్న గోధుమ పిండిని కూడా వేసి బాగా కలపండి. 7. అలాగే బాదం పప్పులు, కిస్మిస్లు, తరిగిన జీడిపప్పులు, కొబ్బరి తురుమును కూడా వేసి బాగా కలపండి. 8. యాలకుల పొడిని కూడా వేయండి. 9. ఈ మొత్తం మిశ్రమం కాస్త గట్టిపడేదాకా కలుపుతూ ఉండండి. 10. ఆ తర్వాత పావు కప్పు నెయ్యిని అందులో వేసి బాగా కలపండి. ఆ మిశ్రమాన్ని చల్లారే వరకు అలా వదిలేయండి. 11.
తర్వాత దాన్ని ఉండలుగా చుట్టుకుని గాలి చొరబడని డబ్బాలో వేసుకోండి.
అవి ఎక్కువ కాలం పాటు నిల్వ ఉంటాయి, రుచిగా కూడా ఉంటాయి. 12. వీటిని తినడం వల్ల పిల్లల్లో రక్తహీనత సమస్య రాకుండా ఉంటుంది. 13. ఒక్కసారి వీటిని చేశారంటే మీకు చేయడం సులువుగా మారిపోతుంది. రోజుకో లడ్డుని పిల్లలకు తినిపించడం వల్ల వారు శక్తివంతంగా మారుతారు. ఇందులో వాడిన గోధుమ పిండి, నెయ్యి, బెల్లం, యాలకుల పొడి, జీడిపప్పు, బాదం ఇవన్నీ ఆరోగ్యానికి మేలు చేసేవే. ఇందులో మనం అధిక ఉష్ణోగ్రతల వద్ద వేటిని ఉడికించలేదు. కాబట్టి అన్ని ఆరోగ్యానికి సురక్షితమైనవనే చెప్పాలి. ఈ లడ్డును రోజుకు ఒకటి తిన్నా చాలు. పిల్లలు, పెద్దల్లో రక్తహీనత సమస్య రాకుండా ఉంటుంది. ఈ లడ్డూలు చేయడానికి కనీసం అరగంట నుంచి 45 నిమిషాల సమయం పడుతుంది. ఒక్కసారి చేసుకుంటే 2 నుంచి 3 వారాలు పాటు తాజాగా ఉంటాయి.